మే ఇరవై మూడున టీడీపీ నెల్లూరు పార్లమెంట్ కార్యక్రమం జరుగుతుందని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, జిల్లా పార్టీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిలు తెలిపారు. ఈ నేపథ్యంలో నెల్లూరులోని వీపీఆర్ కన్వెన్షన్ సెంటర్లో మహానాడు ఏర్పాట్లను వారు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యేలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, కావ్య కృష్ణారెడ్డి, టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర రెడ్డి, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, ముఖ్య నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిలతో కలిసి పరిశీలించారు. మహానాడులో ఏర్పాట్లు చేయాల్సిన వసతులపై సమీక్షించారు. సదుపాయాలపై పటిష్ట చర్యలు తీసుకోవాలని నిర్ణయించుకున్నారు. అలాగే జిల్లా మహానాడులో తీర్మానించాల్సిన అంశాలపై వారు చర్చించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
మైకులు ఎక్కడ?
చేసి పైన ఏదైనా కదలకుండా దాన్ని పెట్టి కలర్ ఎల్లో కలర్
క్లాత్ వేయించుకుంటుంది మళ్ళీ ఉన్నాడు కదా, వర్షానికి గిర్షానికి అతను అడ్డు కట్టేస్తాడు. లిస్ట్ ఉంటుంది కదా, లిస్ట్ ప్రకారం పైన బీపీ లేదు, అన్నీ ఒకటే.
అదే అన్ని కామన్గా వేస్తే హీట్ వస్తుంది, అవి పెడితే తగ్గిపోతుంది.
మళ్ళీ వాటిలో
ఫస్ట్ పన్నెండు
మన పాస్బుక్
వాళ్ళు రమ్మన్నారు కదా.
ఇది ఒక డైనింగ్ హాల్, డైనింగ్ హాల్ అది.
ఇటమ్మా ఇటా ఇటు మీరు మీడియా ఇటా.
ఆల్రెడీ వాళ్ళకి ఎగ్జిస్టింగ్ ఉన్నారు మూడు వేల మంది ఎప్పుడు ఈజీగా ఉంటుంది. మన ఏరియా ఏముందిలేనా, జిల్లా మహానాడు.
రాబోయే ఇరవై మూడవ తారీఖు నెల్లూరు జిల్లా మహానాడు కార్యక్రమాన్ని జిల్లా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ మహానాడుని జరపడానికి అందరూ నిశ్చయించడం జరిగింది. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి పది నియోజకవర్గాల్లో విజయ లక్ష్యం చేరుకున్నటువంటి తెలుగుదేశం పార్టీ ఎన్నికల తర్వాత జరిగేటువంటి అతిపెద్ద పార్టీ కార్యక్రమం ఈ మహానాడు. అన్ని నియోజకవర్గాల్లో కూడా నియోజకవర్గ స్థాయిలో మహానాడు కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ కార్యక్రమాల తర్వాత నెల్లూరు జిల్లా నెల్లూరు పార్లమెంటు పరిధిలో జరిగేటువంటి మహానాడు చాలా అద్భుతంగా ఉండే విధంగా జన సమీకరణ కానీ, మా పార్టీకి సంబంధించిన డెలిగేట్లే దాదాపు నాలుగు వేల పైన డెలిగేట్లు అధికారికంగా ఉన్నారు. వారందరినీ స్వయంగా జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి అజీజ్ గారు, వెంకటేశ్వర రెడ్డి గారు అందరినీ ఆహ్వానించడం ఇప్పటికే పూర్తయింది. జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖులు, ఇప్పుడు ఉన్నటువంటి పార్లమెంటు సభ్యులు, మంత్రులు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, అలాగే ఇతర స్థానిక సంస్థల్లో ఉన్నటువంటి అనేక మందిని స్వయంగా వారు ఆహ్వానిస్తూ ఉన్నారు. వారితో పాటు మాజీ శాసనసభ్యులు, మాజీ శాసన మండలి సభ్యులు, మాజీ పార్లమెంటు సభ్యులు ఎవరైనా ఉన్నా వారందరినీ కూడా ఈ వేదిక మీదకి తీసుకొచ్చి ఒక మంచి కార్యక్రమాన్ని చేయడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఈ ఏర్పాట్లన్నింటినీ పరిశీలించడానికి అజీజ్ గారి నాయకత్వంలో మన పార్లమెంటు సభ్యులు ప్రభాకర్ రెడ్డి గారు, చంద్రమోహన్ రెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, అలాగే ప్రశాంత్ రెడ్డి గారు, మేము అందరం కలిసి ఇక్కడికి రావడం జరిగింది. మేమందరం ఒకటే ఇవాళ కోరుకునేది, ఈ రోజు ఎల్లుండి ఇరవై మూడవ తారీఖు జరిగేటువంటి మహానాడు కార్యక్రమంలో తీసుకునే నిర్ణయం దాదాపు నాలుగు సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రంలో ఉమ్మడి నెల్లూరు జిల్లా నిలిచిపోయే విధంగా అభివృద్ధి, సంక్షేమం, అలాగే ప్రతి ఒక్కరికి ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పించే విధంగా రేపు తీర్మానాలు చేయాల్సిన అవసరం ఉంది. ఆ తీర్మానాలు చేయడానికే ఇప్పటికే అన్ని రకాలుగా ఆలోచన చేస్తున్నారు. ఈ కార్యక్రమం విజయవంతమవుతుంది. ఇక్కడి నుంచి ఇంకా మహానాడు కడప జిల్లాలో జరుగుతుంది. కడప జిల్లాలో జరిగే మహానాడుకి అందరినీ కమిటీల్లో వేయడం జరిగింది. ఒక్కొక్కరు ఒక్కొక్క కమిటీ బాధ్యతలు చూస్తున్నారు. పాలిట్ బ్యూరో సభ్యులుగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు వారికి కొన్ని బాధ్యతలు, నెల్లూరు పార్లమెంటు సభ్యులు అలాగే వారితోటి ఇతర పార్లమెంటు సభ్యులతోటి కలిపి వారికి కొన్ని బాధ్యతలు, అలాగే ఎన్టీఆర్ ఫోటో ఎగ్జిబిషన్ కార్యక్రమానికి ఆ కమిటీకి చైర్మన్గా నన్ను, ఇలా అందరికీ బాధ్యతలు పెట్టారు పెద్దలు మన జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో జరిగేటువంటి ఈ యొక్క మహానాడు కడప జిల్లాలో ఇది చరిత్రాత్మకమవుతుంది, భవిష్యత్తులో ఇది ఒక మార్గదర్శకం అవుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇవాళ తెలుగుదేశం పార్టీకి జరిగే ఈ మహానాడు కార్యక్రమం ఇదేదో మా పార్టీ పండుగ కాదు, మా పార్టీ యొక్క బాధ్యతల్ని మేము మళ్ళీ ఒకసారి చర్చించుకుంటున్నాం, మా లక్ష్యాల్ని మేము నిర్దేశించుకుంటాం. రాబోయే ఐదు సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వం ఏ రకమైన సంక్షేమాన్ని, అభివృద్ధిని, ఎంపవర్మెంట్ని, మనం ఉద్యోగ ఉపాధి అవకాశాలని సామాన్య పౌరులకి సైతం ఇవ్వడానికి ఏ విధంగా చర్యలు తీసుకుంటామో ఆ లక్ష్యాల్ని నిర్దేశించుకొని తర్వాత మళ్ళీ ప్రభుత్వాల్లో మేము పనిచేయడం జరుగుతుంది.
రేపు ఇరవై మూడో తారీఖు జిల్లా మహానాడు వీపీఆర్ కన్వెన్షన్ సెంటర్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇది నెల్లూరు పార్లమెంటు ఏడు నియోజకవర్గాలకు సంబంధించి, అలాగనే పాత జిల్లాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళని కానీ ఆహ్వానించడం జరగద్ది. ఈ యొక్క మహానాడు ఎప్పుడు లేనట్టుగా రాష్ట్రంలో జరిగే మహానాడు కానీ కడపలో రంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. ఇక్కడ కానీ నెల్లూరు జిల్లాలో ఉండే అన్ని నియోజకవర్గాల నుంచి దాదాపు నాలుగైదు వేల మంది ఇక్కడ రావడం జరగద్ది. ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు కావచ్చు, తెలుగుదేశం పార్టీ ఈ జిల్లాకు సంబంధించి రాబోయే సంవత్సరాలకి ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు, ఏ సమస్యలపైన తీర్మానాలు తీసుకోవాలి, ఇవన్నీ తీసుకొని రాష్ట్ర కమిటీకి కానీ ఇక్కడి నుంచి ఆ తీర్మానాలు పంపడం జరగద్ది. అందులో భాగంగా ముఖ్య అతిథులుగా మన అందరు మంత్రులు, మరి ఇక్కడ ఉండే స్థానిక ఎమ్మెల్యేలు అందరూ, అలాగనే తెలుగుదేశం కుటుంబం మొత్తం కానీ ఇరవై మూడో తారీఖు ఉదయం పది గంటలకి వీపీఆర్ కన్వెన్షన్ సెంటర్కి అందరూ రావాల్సిందిగా, ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నెల్లూరు జిల్లా మహానాడు జరుగుతుంది. అక్కడ కడపలో భారీ మహానాడు, చారిత్రాత్మకమైన మహానాడు జరగబోతుంది. కడపలో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది అనేకమైన నిర్ణయాలు, పార్టీ భవిష్యత్ నిర్ణయాలన్నీ దాంట్లో రెజల్యూషన్స్ పాస్ చేస్తాము. ఇక్కడ నుంచి చాలా డిఫరెంట్గా రూలింగ్ కూడా ఈ ఈ కమింగ్ ఇయర్స్లో చాలా భిన్నంగా ఉండబోతుంది. ఎందుకంటే మనం చూస్తున్నాం జరిగే పరిణామాలన్నీ. ఈ రాష్ట్రాన్ని గత ఐదు సంవత్సరాల్లో అన్ని సిస్టమ్స్ కొలాప్స్ చేసి విధ్వంసం సృష్టించినారు. దాంట్లోంచి రాష్ట్రాన్ని ఎట్ట కాపాడుకోవాలనేది మా అందరి మీద ఉండేది. ఎలక్షన్లో గెలిచిన తర్వాత ఆల్మోస్ట్ వన్ ఇయర్ అవుతుంది. ఇప్పుడే మహానాడు వచ్చింది. ఈ సంవత్సరం పరిపాలనని సమీక్షించుకోవటం, భవిష్యత్ కార్యాచరణని ఆ మహానాడులో తీర్మానాలు పాస్ చేసుకొని ముందుకు పోబోతున్నాం. ఇది నేను చెప్పిన హిస్టరీలో నిలబడిపోయే మహానాడు కాబోతుందని చెప్పి తెలియజేస్తున్నా. ట్వంటీ థర్డ్ మాకు విజయవాడలో తీర్మానాల కమిటీ మీటింగ్ అక్కడ జరిగింది మంగళగిరిలో, మళ్ళీ ఇక్కడ మీటింగ్ ఉంది. రెండు చూసుకోవాల్సిన బాధ్యత మా మీద.
I I T దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజెనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో నారాయణ residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.